ఉమ్మడి నల్గొండ జిల్లాను వరుణుడు వణికించాడు. కుండపోత వానకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పంట పొలాలు నీట మునిగాయి. వరద ఉధృతికి జిల్లాలోనూ మూసీ నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. కోదాడలో భారీ వర్షం కారణంగా కార్లు, ఆటోలు, ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోయాయి. జిల్లా వ్యాప్తంగా వరదల్లో కొట్టుకుపోయిన 2 మృతదేహాలు లభ్యమయ్యాయి. సూర్యాపేట జిల్లాలోని తుంగతుర్తి మండలం సంగెం తిమ్మాపురం మధ్య వాగు ప్రవహించడంతో ఇళ్లు మునిగిపోయాయి. రాకపోకలకు అంతరాయం కలిగింది. మద్దిరాల మండలం గోరంట్ల గ్రామంలో నల్లకుంట చెరువు అలుగుపోయడంతో వరి పొలాలు కొట్టుకుపోయాయి. తెలంగాణ రెండవ భద్రాద్రిగా పేరుగాంచిన శ్రీ సీతారామాలయంలోకి వరద నీరు చేరింది. కోదాడ నియోజకవర్గ వ్యాప్తంగా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఎర్రకుంట చెరువు నిండడంతో ఇళ్లలోకి భారీగా వరద నీరు చేరింది. సుమారు 50 మంది వరకు ముంపు బాధితులను బోట్ల సాయంతో అగ్నిమాపక విపత్తు నిర్వహణ బృందం కాపాడారు. కోదాడలో భారీ వర్షం కారణంగా కార్లు, ఆటోలు, ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోగా వాహనాల్లోంచి 2 మృతదేహాలు లభ్యమయ్యాయి. క్రేన్ సహాయంతో మృతదేహాన్ని బయటకు తీశారు. వరదలో చిక్కుకున్న ప్రాంతాలను జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పరిశీలించారు. ప్రజలు అవసరమైతే తప్ప బయటకు రావద్దని విజ్ఞప్తి చేశారు. జాజిరెడ్డిగూడెం మండలం అరవపల్లి కస్తూర్బా గాంధీ పాఠశాల జలదిగ్బంధంలో చిక్కుకున్న విషయం తెలుసుకున్న అదనపు కలెక్టర్ పాఠశాలను సందర్శించి సుమారు 180 మంది విద్యార్థులను సురక్షిత ప్రాంతానికి తరలించారు. మఠంపల్లిలో భారీ వరద ప్రవాహానికి రైల్వే ట్రాక్ కింద కంకర, మట్టి కొట్టుకుపోయి ప్రమాదకరంగా కనిపిస్తోంది. దాదాపు 100 మీటర్ల మేర పట్టాలు కుంగిపోయాయి. నల్గొండ జిల్లా వేములపల్లి మండలంలో ప్రధాన రహదారిపై చెట్టు విరిగిపడి రాకపోకలకు అంతరాయం కలిగింది. శెట్టిపాలెం వద్ద చిత్రపరక వాగు ఉధృతికి పంట పొలాలు నీట మునిగాయి. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం దేవోజీ నాయక్ తండా గొల్లగూడెం వద్ద కొండపోచమ్మ ప్రాజెక్టు నుంచి వచ్చే కాల్వకు గండిపడింది. గోదావరి జలాలు దారి మళ్లడంతో పంట పొలాలు నీట మునిగాయి. హైదరాబాద్ పరిసరాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు జిల్లాలో మూసీ నదికి వరద నీరు పెరిగింది. దీంతో 4 గేట్లు 4 అడుగుల మేర ఎత్తి నీటిని అధికారులు కిందకు వదులుతున్నారు. వలిగొండ మండలం సంగెం గ్రామ సమీపంలోని భీమలింగం వద్ద లోలెవల్ వంతెనను తాకుతూ మూసీ నది ప్రవహిస్తోంది. పెద్ద ఊరలోని ప్రాథమిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల కోసం నిల్వ చేసిన మందులు మొత్తం నానిపోయాయి. మిర్యాలగూడలో లోతట్టు ప్రాంతాల్లో వర్షపు నీరు చేరిన ఇండ్లను ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి పరిశీలించారు.